తెలంగాణలో రోజురోజుకి చలి తీవ్రత పెరుగుతోందని వాతావరణ శాఖ వెల్లడించింది. గత ఏడాది కంటే ఈసారి ఉష్ణోగ్రతలు తీవ్రంగా పడిపోతున్నాయని ప్రకటించింది. రెండు రోజుల నుంచి తెలంగాణలో ఉన్నట్టుండి చలి తీవ్రత పెరిగింది. రాబోయే రోజుల్లో ఉత్తర తెలంగాణలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారి ఒకరు వివరించారు. తెలంగాణలో శీతాకాలం మొదలు సాధారణ స్థాయి కంటే చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉందని వివరించారు. కుమురంభీం జిల్లాలో అత్యల్పంగా ఆరు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు అధికారులు తెలిపారు. సంగారెడ్డిలో ఏడు పాయింట్ ఏడు, వికారాబాద్లో ఏడు పాయింట్ మూడు, హైదరాబాద్లో అత్యంత కనిష్టంగా ఎనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు అధికారులు తెలిపారు. రానున్న మూడు రోజులు ఇదే పరిస్థితి కొనసాగుతుందన్నారు. రాబోయే రోజుల్లో ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాల్లో చలి తీవ్రత భారీగా ఉంటుందని అంటున్నారు. ఈ మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. సంక్రాంతికి చలి తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని, రాష్ట్రంలో ఈశాన్య గాలులు చురుగ్గా వీస్తున్నాయని, దాని ప్రభావంతోనే గత రెండు రోజులుగా చలి తీవ్రత పెరిగినట్లు తెలిపారు. ఈశాన్య గాలులతో పాటు రాష్ట్రంపై తూర్పు గాలుల ప్రభావం కూడా ఉందన్నారు. ఈ గాలుల కారణంగా ఉదయం వేళ దట్టమైన పొగమంచు కురుస్తోందని తెలిపారు. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రతతో పాటు పొగమంచు ఎక్కువగా కురవనుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు.